Hi, welcome to my channel, it's me Manjula. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియో మొత్తం చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే యూట్యూబ్ అనేది మన వీడియోని కొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. అందుకని చెప్పేసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు అగ్ని పరీక్ష ఎపిసోడ్ ఎలా అనిపించింది మీకు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా చాలా బోరింగ్గా అనిపించింది. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్న దానికన్నా చాలా తక్కువగా దాంట్లో ఫైర్ అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే జియో హాట్స్టార్లో ఈ ఎపిసోడ్ ఎప్పుడు చేస్తున్నారంటే అర్ధరాత్రి 12 గంటలకి. ఆ టైంలో ఎవరు చూస్తారు? నార్మల్ టైంలో అయితే చాలామంది చూస్తారు, దాని మీద రివ్యూ ఎలా ఉంటుందో అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారు. అర్ధరాత్రి చూడడం వల్ల ఎవరు చూడట్లేదు, అందుకనే చాలామందికి ఇంట్రెస్టింగ్గా అనిపించట్లేదు. స్టార్టింగ్ ముందు ఏంటంటే జడ్జెస్ అందరూ వచ్చి కూర్చున్నారు. కూర్చుని అన్నారంటే ఇంకా 3 ఎపిసోడ్సే రిమైనింగ్ లెఫ్ట్ ఉన్నాయి. అంటే 3 ఎపిసోడ్స్ ఇంకా ఉన్నాయి. ఇంకా అగ్ని పరీక్ష, బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనేది కంప్లీట్ అయిపోతుంది. బిగ్ బాస్ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ యాక్చువల్ ఏంటంటే అగ్ని పరీక్ష స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటిదాకా చూస్తుంటే స్టెప్ బై స్టెప్ దాంట్లో ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుంది కానీ పెరగటం లేదు. అదే జడ్జెస్ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఏంటన్నారంటే ఈరోజు టాస్క్ ఎలా ఉంటుంది అంటే డేరింగ్గా ఎవరి మీద ఉన్న అభిప్రాయాన్ని వాళ్ళు స్పష్టంగా వ్యక్తపరచాలి అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అంటే దీనివల్ల కదా తెలుస్తుంది మనకి, అంటే వాళ్ళు ఎంత ధైర్యంగా ఉన్నారో, ఎంత ధైర్యంగా తన పాయింట్స్ని పెట్టగలుగుతున్నారు, పక్క వాళ్ళని ఎత్తి చూపుతున్నారు అనేది తెలియాలి. ఈక్వాలిటీసే బిగ్ బాస్ అనేది చాలా అవసరం. అందుకని చెప్పేసి సరే, నిన్న ఎవరితో గెలిచారు ఎపిసోడ్లో? శ్రేయ కదా గెలిచింది. అందుకని జడ్జెస్ ఏమన్నారంటే శ్రేయతోనే స్టార్ట్ చేద్దామని శ్రేయ అని పిలిచారన్నమాట. అక్కడ చాలా బోర్డ్స్ ఉన్నాయి, బోర్డ్స్ మీద పేర్లు అయితే రాయడం జరిగింది. తర్వాత శ్రేయ అన్న నీకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, చూసుకో, దాంట్లో ఏదైనా ఒక బోర్డుని సెలెక్ట్ చేసుకుని ఏ పర్సన్కి సూటబుల్ అవుతుందో ఆ పర్సన్కి నువ్వు ఇవ్వు, కానీ నువ్వు పెట్టే పాయింట్స్ అనేది కరెక్ట్గా ఉండాలి అని చెప్పేసి అన్నారు. అప్పుడు శ్రేయ అదంతా చూసుకుని క్లవర్ అనే బోర్డుని సెలెక్ట్ చేసుకుంటుంది. క్లవర్ ఎవరికి ఇద్దాం అనుకుంటున్నామంటే శ్రీజాకు చెప్తుంది. శ్రేయ శ్రీజాకు చెప్పిన పాయింట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. తను క్లవర్ అని ఏ విషయంలో అనుకుంటున్నామంటే బిగ్ బాస్ వెళ్ళడానికి ఎటువంటి లక్షణాలు ఉండాలి అనేది తను చాలా క్లవర్గా థింక్ చేస్తుంది, అదేవిధంగా ఆడుతుంది ఫిజికల్గా మెంటల్గా అన్నిటికీ. కానీ కొన్ని విషయాల్లో ఓవర్ అయితే అవుతుంది, అది తగ్గించుకుంటే బాగుంటుంది అని మాత్రం చెప్తుంది. అంటే నెగిటివ్ పాయింట్ చెప్పింది, ప్లస్ పాయింట్ చెప్పింది. శ్రేయ చెప్పిన పాయింట్స్ అన్నీ చాలా వరకు కరెక్టే. ఎందుకంటే శ్రీజ కొన్ని విషయంలో ఏంటంటే ఓవర్ ఎగ్జైట్ అయిపోతుంది, కొన్ని తప్పులు అనేది చేసేస్తుంది, పొరపాటును కూడా మాటలు అనేస్తూ ఉంటుంది. ఆ విషయంలో శ్రీజాని జడ్జెస్ అడిగారు, తను ఆ విధంగా అన్నారు కదా, నీకు సమాధానం ఏంటంటే అవును నిజమే, ఈ పాయింట్లో జడ్జెస్ కూడా నాకు చాలాసార్లు చెప్పడం జరిగింది, నేను తగ్గించుకుంటే బిగ్ బాస్ హౌస్లో నేను బాగా సెట్ అవుతానని చెప్పేసి అయిందనమాట. తర్వాత ఇన్ని పాజిటివ్ చెప్పిన శ్రేయకి నేను ఇంకా ఏం చెప్పగలుగుతాను అంటే డిఫెండ్ చేసుకోవడానికి ఏం లేదు, అంతా పాజిటివ్సే కదా చెప్పిందో అందుకని చెప్పేసి. కానీ శ్రేయ చెప్పిన మాటలు కరెక్టే. శ్రీజ అనేది బిగ్ బాస్ హౌస్లో తప్పకుండా ఉండాల్సిన పర్సన్, ఎందుకంటే ఆడుతుంది బాగానే, ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తుంది, అందుకని చెప్పేసి. నెక్స్ట్ ఎవరిని పిలిచారు అని పిలిచారంటే దివ్య పిలుస్తుంది మనీష్ని. దివ్య ఏమో మనీష్ని పిలుస్తుంది. మనీష్ని పిలిచి ఏంటంటుందంటే నువ్వు ఓవర్ స్మార్ట్ అని అంటుంది. ఓవర్ స్మార్ట్ అంటే ఓవర్ స్మార్ట్ మనీష్ని ఎందుకు అంటుందంటే ఓవర్ స్మార్ట్ మనీష్ ఎప్పుడైనా ఏంటంటే చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఏ విషయంలో ఓవర్ స్మార్ట్ అని అడిగితే నువ్వు ప్రతి విషయాన్ని చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు, నువ్వు ఎంతగా ఆలోచిస్తావో అంతగా అయితే నువ్వు ఆడవు అని చెప్పేసి అంటుంది. నువ్వు ఎన్నిసార్లు లీడర్ అయ్యావో అన్నిసార్లు నీ టీం అనేది ఓడిపోయింది, అందుకని నువ్వు ఓవర్ స్మార్ట్ ఆలోచిస్తావు అంటే అందరికన్నా నేనే తెలివిగా ఆలోచిస్తాను, ఎవరు దేనికి అసలు పనికిరారు అన్నట్టుగా ఫీల్ అవుతావు అని అంటే నేనైతే ఒప్పుకోనని మనీష్ అంటాడు ఓవర్ స్మార్ట్. ఓకే సరే అని జడ్జెస్ అంటారు. సరే అక్కడ కూర్చున్న వాళ్ళందరిలో ఎవరైనా మనీష్ ఓవర్ స్మార్టా కాదా చెప్పండి, ఓవర్ స్మార్ట్ అవును అన్న వాళ్ళ చేతులు ఎత్తండి అంటే అందరూ ఎత్తుతారు ఓవర్ స్మార్ట్ అని చెప్పేసి. నిజమే, మనీష్ అనేది ఓవర్ స్మార్టే. సహజంగానే ఇతనికి కొంచెం జడ్జెస్ అనేది పాయింట్అవుట్ అనేది చేస్తున్నారు. తనకి ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో లేదు, కానీ తను సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నానేమో అని అనిపిస్తుంది. మనీష్ ఫస్ట్ ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ఉంటే మంచిదే అనిపించింది, కానీ తన ఆట అంతగా లేదు, అంతగా ఆర్గ్యుమెంట్స్ కూడా అంతగా పెట్టడం లేదు, కానీ ఆలోచిస్తాడు చాలా ఎక్కువ. ఈ విధంగానైతే దివ్య మనీష్ని అయితే ఓవర్ స్మార్ట్ అని, దానికేమో మనీష్ అన్నాడు నేను ఒప్పుకోను, నేను ఓవర్ స్మార్ట్ అన్నదానికి అని చెప్పేసి అంటాడు. సరే వెళ్ళి కూర్చోని అంటారు. తర్వాత ప్రియాని జడ్జెస్ ఏంటంటే ప్రియాని పిలుస్తారు. ప్రియాని పిలిచి ఏదైనా సెలెక్ట్ చేసుకోనంటే షాకిబ్ని పిలిచేస్తుంది. దానికి ఏం బోర్డు ఇస్తుందంటే బోరింగ్ అని చెప్పిస్తుంది. బోరింగ్ అని ఇస్తే షాకిబ్ అయితే ఒప్పుకోడు. నేను బోరింగ్ ఎలా అవుతా, నేను చాలా ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను అదనంటే, అవును నిన్ను యాజ్ అ పర్సన్గా బోరింగ్ అని చెప్పటం లేదంటుంది. ఎందుకంటే ఒకసారి అవన్నీ హరీష్ని అంటుంది కదా, ఇతను మంచి మనిషి, పర్సనల్లీ కూడా మంచి కాదు అని చెప్పేసి అంటుంది. అందుకని అది గుర్తు తెచ్చుకొని ఇప్పుడు ఏంటంటే పర్సనల్లీ నేను బోరింగ్ అనటం లేదు, కానీ బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఆట వరకు నేను చెప్తున్నాను, నువ్వు బోరింగ్ పర్సన్వి, నువ్వు ఎక్కువగా పార్టిసిపేట్ అయితే చేయవు అది ఇది అని చెప్పేసి అని అంటాడు బోరింగ్ అని చెప్పేసి. షాకిబ్ అయితే నేనైతే బోరింగ్ అని అసలు ఒప్పుకోను. షాకిబ్ వాదించడంలో బాగానే వాదించాడు, కానీ తన గ్రాఫ్ అనేది నెమ్మది నెమ్మదిగా అయితే తగ్గిపోతుంది. మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామో షాకిబ్ కోసం అంతైతే కనిపించటం లేదు. నెక్స్ట్ హరీష్ని పిలుస్తాడు. హరీష్ ఏంటంటే శ్వేతాని చూస్ చేస్తాడు. దేంట్లోనంటే హిపోక్రటిస్, అంటే ఉన్నది లేనట్టుగా చెప్పడం అన్నమాట, చెప్పేదొకటి చేసేదొకటి అని చెప్పేసి శ్వేత అని అంటాడు. శ్వేత దానికి నేను ఒప్పుకోను అంటుంది. ఏ విషయంలో నువ్వు అలా అనుకుంటున్నావంటే, ఆ రోజు ఏంటంటే ఆట వైపు చూసినప్పుడు బాగానే ఆడాడని చెప్పేసి అన్నావు. తర్వాత ఏంటంటే ఆ రోజు టాస్క్లో నేను షర్టు ఇప్పేసి నేల తుడుస్తూ ఉండంటే అలా చేస్తారా అది ఇది అని చెప్పేసి నువ్వు కామెంట్ చేస్తావు. అంటే నువ్వు ఒక మాట అన్నదాన్ని దాని మీద నిలబడవు, మళ్ళీ ఇంకోసారి నువ్వు ఆ మాట చెప్తూ ఉంటావు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అప్పుడు శ్వేత అంటే అవును మన ఇంట్లోనైతే ఇక హౌస్ క్లీన్ చేసుకోవాలని ఉంటే షర్ట్ ఇప్పేసి మనం చేస్తామా ఏంటనంటే, మేమే బంగారు స్పూన్లో పుట్టలేమని. ఎందుకంటే శ్వేత అమెరికా నుంచి వచ్చింది కదా, అందుకని సెటైర్ అయితే వేశాడు. హరీష్ అనేది ఏ విషయంలో తగ్గేది లేదు. ఎందుకంటే పాయింట్ కరెక్ట్గా మాట్లాడతాడు. అంటే తనది తప్పు అని అసలు ఒప్పుకోడు. ఎదుటి మనిషి ఎటువంటి వాడైనా సరేను కరెక్ట్గా పాయింట్ అనేది చెప్తూ ఉంటాడు. ఎటువంటి వాడు బిగ్ బాస్ ఆట అనేది మరి ఎక్కువ ఉండదు, ఆట కనిపించదు హరీష్ది. కానీ ఇలా వాదించడంలోనూ పాయింట్ పెట్టడంలోనూ చాలా ఇదిగా చెప్తాడు. తర్వాత శ్వేత అంటుంది, అవును హైజెనిక్ కదా అది, ఇప్పే షర్టును చేసుకుని తుడు, నువ్వు ఇంట్లో నీ వంట అంటే గిన్నెలో ఉంటే దాన్ని నువ్వు షర్టు తిప్పేసుకొని తుడిచేసుకొని నువ్వు తింటావా అని అంటే, నేను తుడిచింది గిన్నెలు కాదు, నేను తుడిచింది నేలనే అని చెప్పేసి అంటాడు. అయితే నువ్వెంత హైజెనిక్గా మాట్లాడుతున్నావు, నువ్వేంటంటే పేపర్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటావు అని అంటాడు. అంటే హరీష్ అబ్జర్వేషన్ చూడండి, అంటే నార్మల్గా కూడా ఎక్కడ ఏది ఎవరు ఎటువంటి చేస్తున్నాడని అన్ని పాయింట్లు నోట్ చేసి పెట్టుకుంటాడు బుర్రలోని. ఎప్పుడు కావాలంటే అప్పుడు మాత్రం చెప్పేస్తూ ఉంటాడు అనమాట, నువ్వు అది నువ్వు ఇది అని చెప్పేసి మాత్రం. ఇటువంటి పర్సన్ అయితే బిగ్ బాస్ కావాలి, తప్పకుండా హరీష్ వెళ్తాడనే చెప్పి అనిపిస్తుంది. బిగ్ బాస్కి హరీష్ అవసరమేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఈ హరీష్ ముందు ఎటువంటి సెలబ్రిటీ ఉన్నా సరేను ఇంకా ఊడ్చిపెట్టేస్తాడని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. అంటే నువ్వెంత నేనెంత అన్న ఫీలింగ్లో ఉంటాడనమాట. అందుకని చెప్పేసి ఆట అయితే ఆడతాడు నార్మల్గా, బట్ వాదించడంలో మాత్రం ఫస్ట్ మాట. తర్వాత అందరూ శ్వేత ఎంతవరకు హిపోక్రసీ అని చెప్పేసి చెప్పండి అని చెప్పేసి చేతులు ఎత్తండి అని అంటే ఎవరు అయితే ఎత్తరు, కానీ తన పాయింట్లు అనేది ఆ విధంగా పెట్టి వాదించాడు హరీష్ అనేది. ఆ విధంగా అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే జడ్జెస్ ఎవరిని పిలుస్తారంటే ప్రసన్నాన్ని పిలుస్తారనమాట. ప్రసన్నాన్ని పిలిస్తే ప్రసన్న ఏం చేస్తాడంటే డమ్ అనేది నాగాకి ఇస్తాడు. డమ్ అని నాగాకి ఎందుకు ఇచ్చాడు ప్రసన్న? ఒకటి ఏంటంటే తను చెప్పాల్సిన మాటలు కరెక్ట్గా చెప్పలేకపోతున్నాడు మెయిన్ అనేది. ఆట కూడా నార్మల్గా అంతగా ఏం ఆడటం లేదు. ప్రసన్నాన్ని ముందు మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాము, ఇతను చాలా ఇదని చెప్పేసి, కానీ అతనిలో కూడా తప్పులేదు. ఎందుకంటే తను ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కదా. ఇప్పుడు ఎవరినైనా ఏదైనా కామెంట్ చేయాలి అంటే అతను ఎవరైనా ఏదైనా పాయింట్ అనాలి. సహజంగా హ్యాండిక్యాప్డ్ పర్సన్ చూసరికి ఎంత కాదనుకున్నా మళ్ళీ సింపతి అనేది వచ్చేస్తుంది. వచ్చేసి ఏంటంటే అయ్యో ఎందుకు ఆ మనిషిని అనవసరంగా అనడం అని చెప్పేసి అంటాము. ఒకవేళ పక్కన నుంచున్నా రండి కూర్చోండి అని చెప్పేస్తాను అంటాము. అంటాం అక్కడ ఉన్న అగ్ని పరీక్షలో ఆ మెంబర్స్ అందరూ తన మీద అంటే అతని మీద ఏమీ అనకపోవడము, కొంచెం నార్మల్గా మాట్లాడడము, అది చేయడం, ఒకవేళ ఏదైనా అనాల్సి వచ్చినా ఎందుకులే అనడము అనుకొని ఉండడం అలా చేయడం. అందుకని అతనికి ఏంటంటే ఏమి పాయింట్స్ దొరకడం లేదు, ఎవరినైనా ఏదైనా అందామని చెప్పేసి అన్నా సరేనా. అందుకనే అతను ఎవరిని ఏమీ అనలేకపోతున్నాడు. నీకు naga ఒకడే దొరికాడు. నాగాను కూడా ఏంటి సిల్లీ పాయింట్స్తో డమ్ అని చెప్పేసి అంటున్నాడు. ఎందుకు నువ్వు డమ్ అంటున్నావంటే ఆ రోజు నాకు కార్డు ఇచ్చాడు కదా, బాక్స్ అది ఇచ్చాడు, బాక్స్లో లీడర్ అని ఇచ్చాడు. తర్వాత నేను అడిగాను లీడర్ అని నువ్వు ఎందుకు ఇచ్చావని అంటే, నువ్వు ఒక దాంట్లో ఫెయిల్యూర్, ఇంకో దాంట్లోనన్నా ఫిజికల్గా కూడా నువ్వు చూపించుకుంటావేమోనని చెప్పేసి నేను నీకు ఇచ్చానని చెప్పేసి naga అంటాడట. కానీ ఇదేంటంటే ప్రసన్న ఏంటంటే తను నా మీద సింపతి చూపించి తను నాకు ఆ కార్డు ఇచ్చాడు, సింపతి చూపించి ఆ విధంగా కార్డు ఇచ్చాడు కనుక కరెక్ట్ పాయింట్ చెప్తానండి. ఇక్కడ ప్రసన్న చేసిన ఆర్గ్యూ అయితే అంత కరెక్ట్గా అయితే అనిపించలేదు. తర్వాత naga ఏంటంటే చూడడానికి ఎలా అనిపిస్తాడో చాలా అంటే ఎలాగంటే చాలా అంటే తెలివైన వాళ్ళగా అనిపించడు. తెలివైన వాళ్ళ అనిపించడు. కానీ కరెక్ట్ టైంకి పాయింట్స్ అది పెడతాడు, ఆడుతూ ఉంటాడు. ఆ విధంగా ఉన్నది కనుక నాగాన్ని తీసుకుంటే బాగానే ఉంటుంది. ఏంటంటే నాగాన్ని చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే ఎవరైనా ఏదైనా మాట అనేయగలరు. కానీ naga ఏంటంటే చుప్చాప్ ఉండడు, సమాధానం అయితే కరెక్ట్గానే ఇస్తూ ఉండి ఉంటాడు. అందుకని చెప్పేసి naga bigg Bossకి తప్పకుండా వెళ్తాడని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే జడ్జెస్ కూడా నాగాకి ఫేవర్గా ఉన్నాడు. ఈరోజు ఆటలో కూడా naga తను నిరూపించుకున్నాడు. డమ్మని ఇచ్చిన అతనితోనే ఆడి తన మీద గెలిచాడు. అందుకని చెప్పేసి ఈ విధంగా అన్నారు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరినీ అన్న డమ్ అని అనిపిస్తుంది అంటే ఎవరు నో అని చెప్పేసి అన్నారు. naga డమ్ ఏమని ఏం కాదు, కరెక్ట్గా ఆడతాడు, అన్నీ చేస్తూ ఉంటాడు. కానీ ప్రసన్నకే ఆర్గ్యూ చేయలేకపోతున్నాడు అంతే. తర్వాత శ్రీముఖి ఏంటంటే నువ్వు అక్కడ కూర్చున్నప్పుడు నువ్వు అన్నాను ప్రసన్న హరీష్ని ఏంటంటే తను చాలా పొగరు అన్న ఫీలింగ్తో ఉంటాడని చెప్పేసి దానికి ఏంటనంటే తను పిలిస్తే మళ్ళీ తనతో కూడా ఆర్గ్యూ చేయలేకపోయాడు. మరి నువ్వు అంటున్నావు కదా అన్నమాటని నువ్వు ఆర్గ్యూ చేయొచ్చు కదా అని అంటే తను ఆర్గ్యూ చేయలేదు. అంటే తను ఎవరిని ఏ మాట అనలేని మనస్తత్వం. ఇటువంటి మనిషి బిగ్ బాస్కి అయితే అస్సలు ఫిట్ కాడు. నెక్స్ట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ పిలుస్తారు. పవన్ కళ్యాణ్ పిలిస్తే పవన్ కళ్యాణ్ ఏమని పిలుస్తారంటే డెమో పవన్ని పిలిచేసి తను ఏమంటాడంటే నువ్వు ఇమ్మెచ్యూర్ అని చెప్పేసి అంటాడు. ఇమ్మెచ్యూర్ అనేసరికి డెమో పవన్ అంటే నేను ఇమ్మెచ్యూర్ కాదు అని చెప్పేసి అని అంటాడు. ఇమ్మెచ్యూర్ కాదు అని అంటే నువ్వు కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, నువ్వు ఇమ్మెచ్యూర్గా ప్రవర్తిస్తావు, అందుకని ఇమ్మెచ్యూర్ అని చెప్పేసి అంటే, తర్వాత ఇమ్మెచ్యూర్ అని చెప్పేసి ఎంతమందికి అనిపిస్తుంది అంటే ఎవరు అయితే వస్తారో, కానీ ప్రియా మాత్రం, ప్రియా హరీష్ ఇద్దరు చేతులకి ఏంటంటే డెమో పవన్ మాత్రం సెల్ఫ్ సెంటర్డ్ అని చెప్పేసి అంటాడు. అప్పుడు జడ్జెస్ అంటే సెల్ఫ్ సెంటర్డ్ అనేది అది నెగిటివ్ ఏం కాదు. ఎందుకంటే బిగ్ బాస్లో ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉండాలి, సెల్ఫీగానే ఉంటారు, సెల్ఫిష్ కాదు. నువ్వు ఒక్కదాని వెళ్తున్నావు, నువ్వు ఎందుకు వెళ్తున్నావు, ఆడాలి గెలవాలని చెప్పి వెళ్తున్నావు. ఆడాలి గెలవాలి అని అంటే నువ్వు నిన్ను ప్రూవ్ చేసుకోవడానికి, నువ్వు సెల్ఫ్గా ఉంటేనే నువ్వు ఆడగలవు, అన్నీ చేసుకోగలవు. అంతేగాని సరే వాళ్ళు చేస్తారులే, వాళ్ళు వాళ్ళు పక్క వాళ్ళకి నువ్వు హెల్ప్ చేద్దామని చెప్పేసి పక్క వాళ్ళ ఫేవర్గా ఉందామని అంటే నువ్వెక్కడ గెలుస్తావు, గెలవు కదా. అందుకని చెప్పేసి జడ్జెస్ కూడా అంటారు సెల్ఫ్ సెంటర్డ్. మిగతా జడ్జెస్ కూడా అడుగుతానంటే డెమో పవన్ ఎంత సెల్ఫ్ సెంటర్డ్ ఎంతమంది కనిపిస్తే చేతులు అంటే అందరూ ఆల్మోస్ట్ ఆల్ ఎత్తుతారు. అయితే ఓకే, అది తనకి పాజిటివ్ కానీ నెగిటివ్ కాదు ఇది అని చెప్పేసి వదిలేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఒక్కొక్కరిని ఏడుగురిని పిలుస్తారు. ఏడుగురిని బోర్డు ఇచ్చి వాళ్ళ పాయింట్స్ అయితే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ కలికి మిగిలిపోతుంది. కలికి మిగిలిపోతే జడ్జెస్ ఏం చేస్తారంటే నీకు బోర్డు కూడా రాలేదంటే అయ్యో నువ్వే కదా పిలిచావు, ఒక్కొక్కరిని పిలిచావు, ఏడుగురినే పిలిచావు, నువ్వు ఏడుగురు పిలిస్తే ఏడుగురు మంది కామెంట్ ఇచ్చారు. నువ్వు కలికిని పిలిస్తే కలికి కూడా ఎవరికొకరికి ఇస్తుంది కదా, నువ్వు పిలవలేదు కనుక తనకి ఎవరికి చెప్పలేకపోయింది. ఇదేమిటో నాకు అర్థం కాలేదు. కలికినైతే నువ్వు పక్కన కూర్చొని నువ్వు ఎలిజిబుల్ కాదన్నట్టు కూర్చోబెట్టేశారు. ఇది మాత్రం నాకు జడ్జెస్ చేసిన తప్పనే అనిపిస్తుంది. కలికి కూడా నువ్వు పిలిస్తే తను ఏదో ఒక బోర్డు చూస్ చేసుకుని ఎవరికో ఏదో కామెంట్ చెప్పేది కదా, తను నాకు ఎవరు లేరని చెప్తే అప్పుడు నువ్వు పక్కన కూర్చోబెట్టినా బాగానే ఉంటుంది. నువ్వు పిలవే పిలవలేదు, పిలవకుండా ఉన్నదానికి నువ్వు పనికిరావని చెప్పి పక్కన కూర్చో అంటే ఎలా ఉంటుంది? కలికినైతే పక్కన కూర్చోబెట్టేసారు. ఇప్పుడు ఏమన్నా ఎవరెవరు ఏడుగురు ఎవరి మీద కామెంట్ చేస్తారో వాళ్ళు వచ్చి నించోండి అని చెప్పేసి అంటారు. అంటే ఇద్దరిద్దరు కదా, పేరు కింద వచ్చారు కదా, 7 పేర్స్ అయితే వచ్చారు. ఆట అయితే అంతేం చెప్పుకోవాల్సింది ఏం లేదు. అక్కడ ఏంటంటే ఒక ప్లేట్లో తిండి వస్తువులన్నీ పెడతారు, ఒక ప్లేట్ బౌల్స్ అనేవి పెడతారు. తర్వాత కళ్ళకి గంతలు అవి కట్టేసి వెనకన ఒక పర్సన్ కూర్చుని అతను ఏంటంటే 2 కర్రలతో ఏంటంటే ఆ చేతిని కలుపుతూ జడ్జెస్ అంటే శ్రీముఖి ఏది చూపిస్తుందో బోర్డు మీద ఆ వస్తువుని తీసేసి లెఫ్ట్ హ్యాండ్తో తీసి రైట్ హ్యాండ్తో దాన్ని పెట్టాలి. ఆ టైంలో బౌల్ పడిపోయినా, అదే తినే వస్తువు అది కింద పడిపోయినా ఆ టీం అనేది అవుట్ ఆఫ్, అంటే టీం వెళ్ళిపోతుంది అన్నమాట, అవుట్ అయిపోయినట్టు ఆ టీం పూర్తిగానే. ఈ విధంగా ఏంటంటే శ్రీముఖి ఒక్కొక్క వస్తువును చెప్తూ ఉంటుంది. ఫస్ట్ ఎవరు వెళ్ళి అక్కడ బెల్ల కొడతారో ఆ టీం గెలిచినట్టు అన్నమాట. ఆ విధంగా అంటే ఫస్ట్ ఏంటంటే ఏం చూపిస్తుంది, లడ్డూనే జాగిరి జిలేబీ ఏదో చూపిస్తుంది శ్రీముఖి. జిలేబీ చూపించిన వెంటనే హరీష్ టీం వెళ్ళి బెల్ల కొట్టడం అయితే జరుగుతుంది. తర్వాత కూడా ఒక్కొక్కళ్ళు వెళ్ళి కొట్టేస్తూ ఉంటారు. అప్పుడు శ్రీముఖి ఏమంటుంది, ఒక్కళ్ళు కొట్టేశారంటే ఆ టీం అది గెలిచిపోయినట్టే కదా, మిగతా వాళ్ళందరూ కూడా ఎందుకు వచ్చి కొట్టడం. తర్వాత హరీష్కి అయితే పాయింట్ వస్తుంది. నెక్స్ట్ కొట్టేసరికి షాకీబ్ కొడతాడు. నెక్స్ట్ శ్రీజ వెళ్ళి కొడుతుంది. నెక్స్ట్ మళ్ళీ షాకీబ్ వెళ్ళి కొడతాడు. షాకీబ్ 2 పాయింట్లు ఈ విషయంలో తెలివిగానే ఆలోచించి 2 సార్లు కొడతాడు అనమాట. శ్రీజ ఒకసారి కొడుతుంది. ఈ విధంగా ఒక నాగాకైతే ఒక పాయింట్ కూడా రాదు ఈ టైంకి. ఒకటి ఆలోచించండి naga ఎంత తెలివిగా ఆడాడు అని చెప్పేసి. ఈ విధంగా ఒక్కొక్కరు కొడుతూ ఉంటారు. కానీ షాకీబ్ 2 పాయింట్లు వచ్చిన తర్వాత శ్రీముఖి గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. ఏమరుస్తుందంటే హరీష్కి 2 పాయింట్లు వస్తాయి, షాకీబ్కి 2 పాయింట్లు వస్తాయి, శ్రీజాకు 1 పాయింట్ వస్తుంది. ఇప్పటిదాకా షాకీబ్ మీద గట్టిగా అరుస్తుంది, నీకు అసలు బుద్ధి ఉందా లేదా, నువ్వు ముందే అంటే నేను వస్తువుని చూపించక ముందే నువ్వు మధ్యన టైం గ్యాప్లోనే నువ్వు ఎందుకు ప్రాక్టీస్ చేస్తున్నావు, అది తప్పే. షాకీబ్ని కావాలని చెప్పి శ్రీముఖి చేయలేదు. అదేంటంటే మధ్యన గ్యాప్ వచ్చింది కదా, గ్యాప్ వచ్చినప్పుడు ఏంటంటే షాకీబ్ ప్రాక్టీస్ చేపిస్తున్నాడు, ఏవి లెఫ్ట్ ఉన్నా చూపించలేంది, ఎక్కడ బాల్స్ ఖాళీగా ఉన్నాయని చెప్పేసి నెమ్మదిగా ట్రైనింగ్ ఇస్తున్నాడు కింద నుండి ప్రియాకి. ఈ విధంగా చేస్తుండేసరికి శ్రీముఖి అనేది నువ్వు ఆడడానికి వీల్లేదు, నువ్వు అవుట్ అయిపోయి వెళ్ళిపోయి అని చెప్పేసి అని అంటుంది. షాకీబ్ అప్పుడు అవుట్ అయిపోయాడు. అందుకే నేను తమ్ములో పెట్టాను షాకీబ్ని కావాలనే అవుట్ చేస్తారని చెప్పేసి. కావాలని అయితే అవుట్ చేయలేదు, ఆ విధంగా ప్రాక్టీస్ చేయడం అనేది తప్పు. మిగతా వాళ్ళు కామ్గా ఉన్నారు కదా, నువ్వు ఎక్కడ ఏ వస్తువులు ఏవి లెఫ్ట్ ఉన్నావే అని చెప్పేసి అక్కడ ఆ వస్తువు ఉన్నదని చెప్పేసి ఇవి ఖాళీగా ఉన్నాయి ఇక్కడ పెట్టని చెప్పేసి ముందు నుంచి నువ్వు ప్రాక్టీస్ చేపిస్తే ఎలా అవుతుంది, అవ్వదు కదా. అందుకని చెప్పేసి షాకీబ్ని పంపించేస్తారు. తర్వాత నెక్స్ట్ అంతవరకు naga ఒక్కొక్క పాయింట్ లేదు, లాస్ట్లో ఫటాఫట్ ఫటాఫట్ 3 దానికి వెళ్ళి బెల్లం మోగిస్తాడనమాట. దాంతో naga team అయితే గెలుస్తుంది. నాగాని డమ్ అని ఎవరన్నది ప్రసన్న. ప్రసన్నతోనే ఆడి naga ఏమంటాడు, నేను డమ్ కాదు అని చెప్పేసి ప్రూవ్ చేసుకున్నాడు. అది కదా నాగాలో మనం చూస్తుంది. అంటే అన్న మాటలను బుర్రకెక్కించుకొని తను డమ్ కాదు, ఇంతవరకు నేను పాయింట్ తెచ్చుకోలేదు, ఇంకా నేను పాయింట్స్ తెచ్చుకోవాలని చెప్పేసి కరెక్ట్గా ఆడి లాస్ట్లో 3 పాయింట్స్ కొట్టేసి విన్ అయితే అయ్యాడనమాట.
తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటవుతుంది, naga team win అయింది. naga ఎవరికి ఇచ్చాడు ఓటింగ్ అప్పీలు? ప్రసన్నకైతే ఇవ్వడం జరిగింది. చూడు, ప్రసన్న డమ్మన్నాడా, అటువంటి ప్రసన్నకి ఓటు అప్పీల్ ఇస్తే ప్రసన్న ఓటు అనేది అప్పీల్ చేసుకున్నాడు. అంతగా ఏమీ లేదు, నార్మల్గా అయితే చేసుకోవడం జరిగింది. తర్వాత వర్స్ట్ ప్లేయర్ ఎవరికి, నా దగ్గర 2 ఎల్లో కార్డ్స్ ఉన్నాయి, అందుకని నేను ఇద్దరికి ఇస్తాను అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఫస్ట్ ఎవరికి ఇచ్చారంటే వర్స్ట్ అని చెప్పేసి ప్రసన్నకైతే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రసన్న తన పాయింట్స్ కరెక్ట్గా పెట్టడం లేదు అని చెప్పేసి ప్రసన్నకి ఎల్లో కార్డ్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ ఇంకో వర్స్ట్ కూడా నేను ఇవ్వాలనుకుంటున్నాను, ఎవరు అనుకుంటున్నారంటే షాకిబ్ చేయెత్తాడు. షాకిబ్ తనంతట తను చేయెత్తాల్సిన అవసరం లేదు, 2 పాయింట్స్ ముందు తెచ్చుకున్నాడు కదా. నిదానంగా ఉంటే వాళ్ళు ఎవరికి ఇచ్చేవాళ్ళు తెలుసుకునేవాళ్ళు తినే చేయెత్తాడు. చేయెత్తినప్పుడు అప్పుడు అనున్నా, నువ్వు చేసింది కరెక్టా అని అంటే, అవును రూల్స్లో ఏమున్నది, నువ్వు ప్రాక్టీస్ చేయకూడదని లేదని ఉన్నది కనుక నేను ప్రాక్టీస్ చేస్తున్నాడు అని చెప్పి షాకిబ్ చెప్పాడు. అప్పుడు జడ్జెస్ కోపం వచ్చి కొంచెం ఫైర్ అయ్యారు. నిజమే కదా, ప్రాక్టీస్ ప్రతిదీ దాంట్లో రాస్తారేంటి, రాయరు కదా. అది షాకిబ్కి వర్స్ట్ అని చెప్పి ఎల్లో కార్డ్ అయితే దొరకడం జరుగుతుంది. నెక్స్ట్ బెస్ట్ ప్లేయర్ ఎవరు? బెస్ట్ ప్లేయర్ ఎవరు? మన naga. నాగాకైతే బెస్ట్ ప్లేయర్ అని ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే నాగాకు ఆల్రెడీ ముందు ఒక స్టార్ ఉన్నది బెస్ట్ ప్లేయర్ అంటే ఇప్పుడు ఇంకొక స్టార్ అనేది యాడ్ అయిందన్నమాట. naga అనేది బిగ్ బాస్ హౌస్లో తప్పకుండా ఉండాలని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ హరీష్ గారు కూడా. హరీష్ ఎందుకు ఉండాలంటే ఫస్ట్ మాస్క్ మ్యాన్ హరీష్ అంటే అంత మంచి ఒపీనియన్ లేదు, నాకు కూడా లేదు అసలు. అప్పుడు అతని గురించి నెగిటివ్ కూడా నేను చెప్పాను. కానీ చూస్తూ చూస్తూ ఉండంటే అతను ఆడింది తక్కువైనా సరేను మాటలు తనలో ఉన్న స్టెబిలిటీ అది చూస్తుంటే ఉండాలి అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. అంటే ఎవరినైనా సరేను ఏ మాట అయినా సరేను నిర్మోహమాటంగా అనేస్తూ ఉంటాడు మనసులో ఉన్నది. అందుకని చెప్పేసి బిగ్ బాస్లో ఇటువంటి మనిషి ఉంటే చక్కగా ఉంటుందని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. నెక్స్ట్ శ్రీజ కూడా తప్పకుండా ఉండాలి. మరి నేను చెప్పిన ఈ రివ్యూ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. షార్ట్ అండ్ స్వీట్గా నేను చెప్పేసాను కదా. మరి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు అంటే ముందు సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఏంటంటే నాకు ఒక మోటివేషన్ అనేది దొరుకుతుంది, ఇంకా నేను చెయ్యాలి అని చెప్పేసి. Please like, share and subscribe. Bye bye.